Hi friends, good afternoon. A P ఎన్నికల్లో మామూలుగా లేదు కదా. అయితే ఇలా మార్నింగ్ నేను మాట్లాడుకున్నప్పుడు pavankalyan గురించి మాట్లాడుకున్నాం. మార్నింగ్ టిఫిన్ చేయడానికి వెళ్ళాం నేను మా డాడీ. అయితే అయితే మేబీ జగన్ జగన్ గెలిచే ఛాన్స్ అయితే లేవు ఈసారి అని అన్నప్పుడు నేనన్నా pavankalyan ఏమున్నాడు ఈసారి అన్నా గెలుస్తాడో లేదో కావచ్చు అంటే, లేదు pavankalyan పాపం జనాలే ఉన్నాడు కదా, అసలు ఏం ఎక్కడికి ఎన్నో నెలల నుంచి ప్రజలతో ఉన్నాడు, ప్రజల కోసమే మాట్లాడుతుంది కదా. అసలు ఆయన అనుకుంటే ఎన్నో కోట్లు సంపాదించుకుంటాడు. అటు ఏముందిరా ఆయనకి ఇన్కమ్ ఏముంది, వేరే ఇన్కమ్ లేదు కదా. ఓకే ఇది కాకపోతే ఇంకోటి అని సినిమాలు ఉన్నాయి, సినిమాలు కాకపోతే ఇదే. సో ఇంట్లో ఏం చేసిండు, ప్రజలకు సేవ చేయడానికే ఉన్నాడు, చేస్తాను ఛాన్స్ కోసం చూస్తాను ప్రజల సేవ చేయడానికి. సో గెలిస్తే మంచిది అనుకున్నాం. ఈ ఒక టూ త్రీ అవర్స్లో నేను ఫ్రెండ్స్ అందరు పెడితే స్టేటస్ చూసరికి పెట్టి ఎమ్మెల్యే పిఠాపురం అని. ఓ గెలిచిందా తెలియదు కానీ ట్విట్టర్లో చూసేసరికి మామూలుగా లేదు ఇక. అయితే వాళ్ళు నార్మల్గానే ఏంటంటే మామూలుగా ఉన్నారు pavankalyan fans. ఇప్పుడు ఇది గెలిచిందంటే కదా రచ్చ రచ్చనే. సో అంటే నాకు తెలిసి అందరిలా కాకుండా pavankalyan చాలా ఒక మంచి కమిట్మెంట్తో ప్రజలకు సేవ చేయడానికి వచ్చాడు. అండ్ సో అలానే ఉండి ఇంకా ఆయన ఏమనుకున్నాడో ఫ్యూచర్లో ప్రజలకు అలానే సేవ చేయాలని వీళ్ళలాగా ఎన్నో ఉంటాయి. ప్రజల నుంచి వాళ్ళు చేస్తూ ఉంటే మంచి పని చేసేటప్పుడు ఎవడో ఒకడో అడ్డం వస్తూనే ఉంటారు. సో ఆ విట్లకు లొంగకుండా ఎన్ని ఇప్పుడు గెలవడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాడు, చాలా ఎదుర్కొన్నాడు, ఎన్నో అవమాన అవమానాలు పడ్డాడు. సో వాడిని ఎదుర్కొని ఒక స్టేజ్కి వచ్చిర్రంటే ఇది ఈజీ కాదు. అందుకే నిజాయితీకున్న పవర్ అలాంటిది. సో నాకు నేను ఆయన ఫ్యాన్ కూడా కాదు, నేను నార్మల్గా అసలు ఎవరికి ఫ్యాన్ కాదు. సో తెలియని ఫీల్ భలే అనిపించేది నాకు. ఎందుకంటే చాలా కష్టపడి ఎన్నో అవమానాలు పడు, ఆయనకు అవసరం లేదు కదా. ఒక్క సినిమా తీసుకుంటే కొన్ని ఏం సెట్ అయిపోయి ప్యాడ్ తీసుకుంటే కోట్లు సంపాదించుకోవచ్చు. ఏముంది, ఓకే ప్రజలకే సేవ చేయాలి అలా అనుకుంటే డబ్బులు సంపాదించుకుంటూ సీఎం శ్రీమంతుడు ఇలా చేయొచ్చు కదా. సో అలా అధికారం ఉన్నప్పుడు ఆ అధికారంతో ప్రజల సేవలు ప్రతి రూపాయి కూడా ప్రజలకే చెందాలి అని ఒక మంచి థాట్ ఉంది. కాబట్టి ఇప్పటికే చెప్తున్నా, నేను ఆయన ఫ్యాన్ కాదురా బాబు, ఏ పార్టీకి సంబంధించిన కాదు, ఏ పార్టీకి సపోర్ట్ కూడా కాదు, జనసేన పార్టీలో కూడా సపోర్ట్ కాదు. నాకు తెలియని ఏదో ఫీల్ వచ్చేసింది అంతే. ఆ వీడియో చూస్తే అబ్బాబా నాకే గూస్ బంప్స్ వచ్చినాయి.
అంతే, కొన్ని కష్టానికి ప్రతిఫలం ఖచ్చితంగా వస్తుంది. అదే ఆయన డైలాగ్ చెప్తాడు కదా సినిమాలో, రావడం లేట్ అవుతుంది కానీ రావడం మాత్రం పక్కా. అదైతే మాత్రం మామూలుగా లేదు. So anyway, congratulations pavankalyan గారు. It's okay, thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సాయి మీడియా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.